అనజ అనగా పాపరహితమైనది అని అర్థం. ఎలాంటి పాపాలు చేసిన వారైనా అనజాదేవి వ్రతం చేసుకున్నట్లయితే వారి పాపాలు ఇట్టే దహించిపోతాయి. చాలామంది అభిప్రాయం ప్రకారం Dattatreya ఒక అవధూత మరియు బ్రహ్మచారి. కానీ Dattatreya కూడా భార్య సమేతుడై ఉన్నాడని చాలామందికి తెలిసి ఉండదు. మానవుల్ని చెడు నుండి కాపాడుకోవటం కోసం Dattatreya ఎన్నో అవతారాలను ధరించాడు. అలాంటి వాటిలో శ్రీ అనజాదేవ అవతారం కూడా ఒకటి. ఈ అవతారంలో దత్తుడు అనజాదేవితో భక్తులకు దర్శనమిస్తాడు. ఆది దంపతులైన ఈ అనజ దత్తులను ఆరాధించిన వారికి లభించని వరాలు అంటూ లేవు అని పండితులు ఉద్ఘాటిస్తున్నారు. వివాహం కానివారు అనజాదేవిని పూజించినట్లయితే శీఘ్రంగా వివాహితులవుతారు. ప్రతి నెలలో బహుళ అష్టమి నాడు అనజాలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. బ్రహ్మ, విష్ణు, రుద్రుల సమైక్య రూపము Dattatreya కాగా ఆయన భార్య అయిన అనజాదేవి లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవిల యొక్క ఏకరూపంగా ఉంటుంది. సంతానాన్ని కోరుకునేవారు, సంపదలను కోరుకునేవారు, ఇతరుల ప్రేమాభిమానాలను వాంఛించేవారు, చేసే వృత్తులలో మరియు వ్యాపారాలలో ఘన విజయాలను సాధించాలనుకునేవారు అనజాలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని చేసుకోవాలని అనుకునేవారు రోజల్లా ఉపవాసం ఉండాలి. వ్రతం చేసుకోవడానికి ముందు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా వ్రతం చేసుకునేవారు మరియు ఆ వ్రతం చూడటానికి వచ్చిన వారు సాంప్రదాయబద్ధమైన దుస్తులు ధరించాలి. ఈ వ్రతం చేసుకోదలిచిన వారు మొదట నైరుతి దిక్కులో ఒక చెక్కపీటను వేసి దానికి పసుపు కుంకుమలతో అలంకారం చేయాలి. ఆ తరువాత దానిపై ఒక కొత్త గుడ్డను కప్పాలి. ఆ తరువాత ఆ పీటకు రెండు వైపులా నేల మీద చక్కటి ముగ్గులు వేయాలి. ఆ తరువాత వాటిని అక్షింతలను ఆ పీఠం యొక్క మధ్య భాగంలో పరచాలి. ఆ అక్షింతలను అష్టదిక్కులలో కాసిని కాసిని ఆ పీట మీదే ఉంచాలి. కలశాన్ని సాంప్రదాయం ప్రకారం ఏర్పాటు చేసిన తరువాత కలశాన్ని ఉంచిన పీటకు కుడి దిక్కులో కొంచెం బియ్యాన్ని ఉంచి దాని మీద గణపతి మరియు శ్రీ Dattatreya మహాలక్ష్మి విగ్రహాలను లేదా యంత్రాలను ఉంచాలి. ఆ తరువాత Dattatreya విగ్రహానికి లేదా యంత్రానికి ప్రక్కన ఎర్ర రంగు దారపు ఉండను ఉంచాలి. యంత్రాల యందు తమలపాకులు, వక్కలు, నాణాలు, పూలు, 3 కొబ్బరికాయలు ఉంచాలి. వ్రతం పూర్తి అయిన తరువాత ఈ వ్రతం చేసుకున్నవారు మరియు వ్రతాన్ని దర్శించటానికి వచ్చిన వారు Dattatreya విగ్రహం లేదా యంత్రం ముందుంచబడిన ఎర్రదారాన్ని తీసుకుని తమ మణికట్టు వద్ద కంకణంలాగా కట్టుకోవాలి. దీనిని వ్రతసూత్రం, తోరం అని పిలుస్తారు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఎర్రదారాన్ని పురుషులు తమ కుడి చేతికి, స్త్రీలు తమ ఎడమ చేతికి కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ పూజను ఎవరికి వారు సొంతంగా చేసుకోవచ్చు, లేదా ఒక పురోహితుడిని పిలిపించి ఆయన ద్వారా చేయించుకోవచ్చు. దాంపత్య జీవితంలో విభేదాలు ఏర్పడి బాధపడుతున్న స్త్రీలు ప్రతి మంగళవారం, గురువారం, శుక్రవారాలలో అనజాదేవి యొక్క అష్టోత్తర శతనామావళిని భక్తి శ్రద్ధలతో పఠించినట్లయితే దాంపత్య విభేదాలు తొలగిపోయి పండంటి కాపురాలు ఏర్పడతాయి. Dattatreya ని అవతారమైన అనజస్వామి మరియు మహాలక్ష్మి స్వరూపమైన అనజాదేవిని పూజించిన వారికి ఎలాంటి కష్టాలు అయినా తొలగిపోయి శుభాలు కలుగుతాయి. అనజలక్ష్మి గాయత్రి మంత్రం. ఓం జ్ఞానరూపాయ విద్మహే శ్రీ యోగిన్యైచ ధీమహి తన్నో అనజాహ ప్రచోదయత్ స్వాహ. తెలిసిన లేదా తెలియక గత జన్మలలో లేదా ఈ జన్మలో చేసిన పాపము కారణంగా జీవితంలో అభివృద్ధి లేక బాధపడుతున్నవారు, వృత్తి వ్యాపారాలలో ఇబ్బందులు పడుతున్నవారు, సంతాన సమస్యలతో, దాంపత్య సమస్యలతో తల్లడిల్లిపోతున్నవారు ఈ అనజాదేవి యంత్రాన్ని పూజించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోయి అదృష్ట యోగాలు పట్టగలవు. ఈ మహామహిమాన్వితమైన అనజాదేవి మహాయంత్రమును పూజించాలనుకునేవారు ప్రతిరోజు ఉదయం స్నానము చేసి తెలుపు పంచె మరియు ఎరుపు రంగు ఉత్తరీయం ధరించి ఆపై అనజాదేవి బీజమంత్రంతో యంత్రమును పూజించాలి. మంత్రాన్ని జపిస్తూ యంత్రముపై తెల్లని పూలు లేదా గంధము, అక్షింతలు వేయవలెను. రోజుకి 108 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ యంత్రాన్ని పూజించాలి. యంత్రము ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ప్రతిరోజు పటిక బెల్లమును మరియు ప్రతి గురువారం నాడు దద్దోజనమును ఈ యంత్రానికి నైవేద్యంగా ఉంచి పూజ అయిన తరువాత ఆ పదార్థాన్ని ప్రసాదంగా స్వీకరించాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.